వచ్చి చెప్పి, అయ్యా అమ్మ నీకేం పర్వాలేదు, నేను ఉండా నీకు, నువ్వు వెళ్ళిపోతే పది నిమిషాలు నువ్వు హాస్పిటల్ మళ్ళీ ఆపరేషన్ నేను తీసుకెళ్తాను, నువ్వేం నువ్వు ధైర్యంగా ఉండు, నువ్వేం టెన్షన్ తెచ్చుకోవద్దు అన్నాడు.
ఉమ్, ఉమ్,
ప్రభు అయ్యా నువ్వే నన్ను నమ్ముకున్నాను, నాకు ఎవరు లేరు, నువ్వే నా దిక్కు అయ్యా, నువ్వే నాకు బతికిచ్చయ్యా, నన్ను నిన్ను నమ్ముకున్నాను అయ్యా, నేను జీవితకాలం నిన్ను సేవ చేసి బతుకుతాను ఆయన అని నమ్ముకున్నాను.
అదే. ఉమ్, ఆ, ఉమ్,
నాయన నమ్ముకున్న తర్వాత నాకు వచ్చిన పది నిమిషాలకు మళ్ళీ తీసుకెళ్ళారు ఆపరేషన్.
ఉమ్,
తీసుకున్న తొమ్మిదింటికి తీసుకొచ్చినా మళ్ళీ కష్టం అయ్యా అది ఇది అన్నారు.
ఉమ్,
అయ్యా నాకు ఇంకే ఆయన స్వర్గంలోకి వెళ్ళిపోయి నన్ను తీసుకెళ్ళిపోయి నీకేం పర్వాలేదు నేను ఉన్నానమ్మా, నీకు నేను నిన్ను బతికిస్తానమ్మా, ఊళ్ళో మొత్తం చెప్పుకుందంట, నెల రెండు నెలల కన్నా ఎక్కువ బతకదని.
ఉమ్, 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 ఉమ్,
అలాంటిదాన్ని సంవత్సరం మూడు నెలలు అయిపోయింది. ఏదో సాక్ష్యం చెప్పుకుంటున్నాను. మా నాయన నన్ను బతికిచ్చాడు.
ఉమ్, దేవునికి స్తోత్రం. ఉమ్,
నాకు మొన్న అన్ని స్కానింగ్లు కూడా వెళ్తే నీకేమీ లేదు, అంత బాగానందం, నీకేం పర్వాలేదు అన్నారు.
ఉమ్, ఉమ్,
అదే అన్నాను, వచ్చి కూడా సాక్ష్యం కూడా చెప్పుకున్నాను చర్చిలోకి వచ్చి.
మంచిది మంచిది మంచిదమ్మా ధనలక్ష్మి గారు, దేవుడు నీ ఎడల అద్భుత కార్యం చేశాడు.
అదేనమ్మా.
ఇంతకంటే గొప్ప అద్భుతం ఏంటంటే పాప క్షమాపణ. ఇప్పుడు ఇప్పుడు నీకు ఇచ్చిన జీవము కొంచెమే, ఎందుకంటే లాజరు శవాన్ని యేసుప్రభు బయటికి తీసినాడు, బతికినాడు. మళ్ళీ ఈ శరీరంతో అయితే శాశ్వతకాలం ఉండనీకి వీలు కాదు.
లేదు
మహిమ శరీరం, కొత్త శరీరంతో ఉంటాం. శరీరంతో ఆగిపోతే లాభంలే. అంటే ఇప్పుడు నాకు ఆ బాగా అయిపోయింది, నేను బాగున్నాను అనుకొని సంతోషపడితే మంచి సంతోషమే, కానీ ఇది పర్మనెంట్ కాదు. మనకు పర్మనెంట్ శరీరం వేరుంది.
లేదమ్మా.
రోగాలు లేని శరీరం, జబ్బు లేని శరీరం, మరణం లేని శరీరం. ఆ శరీరాన్ని యేసుప్రభు ఇస్తాడు. దానికోసం మన పాపాలు క్షమించబడే నమ్మ.